టన్నెల్లో rescue operation 19వ రోజుకు చేరుకుంది. ప్రమాద స్థలంలో సహాయక చర్యలు వేగంగా కొనసాగుతున్నాయి. జీపీఆర్ క్వాడ్వర్ డాగ్స్ గుర్తించిన ప్రదేశాల్లో తవ్వకాలు జరుగుతున్నాయి. ఇక చిక్కుకున్న 7 మంది మృతదేహాల కోసం విస్తృత చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్ లోపల ఉన్న ప్రమాదకర ప్రాంతాలను తవ్వేందుకు రోబోలను వినియోగించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచన మేరకు హైదరాబాద్కు చెందిన అన్వీ రోబోటిక్ సంస్థ ప్రతినిధులు సహాయక చర్యల్లో రోబోల వినియోగంపై అధ్యయనం చేశారు. రోబోలకు సంబంధించిన ఇన్స్టలేషన్ సామాగ్రితో టన్నెల్ వద్దకు చేరుకుని మాస్టర్ రోబో, కంప్యూటర్లు, ఇతర సాంకేతిక పరికరాలను క్యాంపు కార్యాలయంలో సిద్ధం చేశారు. కాసేపట్లో 3 ప్రత్యేక రోబోలు టన్నెల్కు చేరుకున్నాయి. ఈ రోబోలు బురద తొలగించడం, మట్టిని తవ్వడం, ఇనుప సామాగ్రిని కత్తిరించడం, రాళ్లను పగలగొట్టడం వంటి పనుల్లో సహాయపడుతుంటాయి. మట్టి, ఇతర మెటీరియల్, రాళ్లను ప్రత్యేక పైపుల ద్వారా బయటకు పంపించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే కేరళ నుంచి ప్రత్యేకంగా రప్పించిన క్వాడ్వర్ డాగ్స్ ను మరోసారి టన్నెల్లోకి పంపించనున్నారు. మానవ అవశేషాలను పసిగట్టే సామర్థ్యమున్న ఈ జాగిలాలు సంఘటన జరిగిన ప్రదేశాల్లో వాసనను గుర్తిస్తాయి. జాగిలాలు పసిగట్టిన ప్రదేశాల్లో తవ్వకాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. గుర్ప్రీత్ సింగ్ మృతదేహం లభించిన ప్రదేశంలో తవ్వకాలు చేస్తుండగా దుర్వాసన వెలువడుతున్నట్లుగా రెస్క్యూ టీం గుర్తించింది. అక్కడ మరోసారి అవశేషాలు ఉండే అవకాశం ఉన్నందున శిథిలాలను తొలగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ సాయంత్రానికి మరో 2 మృతదేహాల వెలికితీతకు అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. టీబీఎం మట్టి తొలగింపు, డీవాటరింగ్ ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది. రైట్, టనెల్ వద్ద కొనసాగుతున్నటువంటి రెస్క్యూ సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ వెంకటేష్, ఎట్టకేలకు సీఎం చెప్పినటువంటి విధంగా రోబోలను కూడా రెస్క్యూకి తీసుకొస్తున్నట్టు తెలుస్తోంది. 3 రోబోలను ఈ రోజు రెస్క్యూకి వినియోగించబోతున్నట్టు తెలుస్తోంది కదా, డీటెయిల్స్ ఏంటి?
ఆశా, 19 రోజుకైతే సహాయక బృందాలు అయితే అక్కడ ఒక టీబీఎం మిషన్ వద్ద కటింగ్ కానీ, అక్కడ క్యాడర్ వద్ద జాగిలాలకు సంబంధించిన తవ్వకాలు కానీ, దీంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా ప్రమాదంలో సహాయక చర్యలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా, గాయాల పాలు కాకుండా రోబోలను వినియోగించాలని చెప్పారు. దానికి సంబంధించి నిన్న 2 రోజుల పాటు రోబోలకు సంబంధించిన ఒక ప్రత్యేక టీం కూడా ఆ టన్నెల్ వద్దకు వచ్చి అక్కడ టన్నెల్లో తమ సిస్టమ్ ని ఏర్పాటు చేసుకున్నారు. టన్నెల్లో లోపలికి వెళ్లేందుకు అక్కడ స్పై కెమెరాలు కానీ ఇతర రోబోలు వెళ్లి తమ డాటాను బయటికి పంపించే విధంగా దానికి సంబంధించిన అన్ని సాంకేతిక నిపుణుల సమయంతో దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను అయితే సిస్టాలను అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు 3 రోబోలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే టీబీఎం మిషన్ ఉందో దాన్ని దాటి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలోనే రోబోలను పంపించి అవతల సైడ్ ఉన్న పరిస్థితులు అంటే మృతదేహాలు ఏమైనా ఉన్నాయా లేకపోతే ఇతర ఏమైనా కారణాలు ఉన్న అవరోధాలు ఉన్నాయా, దానిపైన కూడా అధికారులతో ఇప్పటికే డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారి చీఫ్ అరవింద్ కుమార్ పర్యవేక్షణ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ రోజు అయితే 3 రోబోలు రానున్నాయి. దీనికి సంబంధించి 3 రోబోలలో కూడా కమ్యూనికేషన్ కి సంబంధించిన అన్ని ప్రత్యేక చర్యలు అయితే తీసుకున్నారు. ఇప్పటికే జీపీఆర్ జాగిలాలు మార్కింగ్ చేసిన ప్రాంతాలలో కూడా తవ్వకాలు చేపట్టారు. ఆ తవ్వకాలలో ముఖ్యంగా ఆ మట్టి బురద వాళ్ళకు చాలా అడ్డంకిగా మారిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే లోకో ట్రైన్ లో కూడా లోకో ట్రైన్ల వాళ్ళకి ఎప్పుడైతే 13.8 కిలోమీటర్ల వరకు వెళ్తున్నారో అక్కడ మరో 0 పాయింట్కి వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మానవులు అంటే మా ఏ సహాయక బృందాలు వెళ్ళలేని పరిస్థితిలోనే ఈ రోబోలను పంపించి ముఖ్యంగా ఎక్కడైతే తవ్వకాలు చేపట్టారో అక్కడ మన ఇప్పటికే దుర్వాసన వస్తుందని అక్కడ సహాయక చర్యలు కూడా చెప్తున్నాయి. ఎప్పుడైతే గురు ప్రీతి సింగ్ మృతదేహం లభించిందో అక్కడనే దాని కిందనే మరో 2-3 మృతదేహాలు ఉన్నట్లు కూడా వాళ్ళకు సహాయ బృందాలకైతే అనుమానం వస్తుంది. ఈ నేపథ్యంలోనే వారికి కొద్దిగా దుర్వాసన కూడా రావడం వల్ల ఎప్పుడైతే ఆ జీపీఆర్ కానీ కేరళ నుంచి సంబంధించిన క్యాడ్వార్ జాగిలాలు గుర్తించిన ప్రాంతాలలో తవ్వకాలు చేపట్టారు. ఆ తవ్వకాలలో కూడా ఖచ్చితంగా ఈ రోబోలు సారథ్యంలో దానికి సంబంధించిన మొత్తంగా ఈ టీం మొత్తము రోబోల సహాయంతో మరో 3 మృతదేహాలు అయితే వెలికి తీసే అవకాశం ఉందైతే సహాయక చర్యలు అయితే చెప్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఇప్పటికే మట్టి కానీ ఇక్కడ రాళ్ళు కానీ దాన్ని తొలగించేందుకైతే కన్వేయర్ బెల్ట్ ను వాడుతూనే ఉన్నారు. దాంతో పాటు సొరంగంలోకి రోబోల సేవలు ఎప్పుడైతే వెళ్తారో దాన్ని ఖచ్చితంగా వేగవంతం అవుతాయని సహాయక చర్యల బృందాలు అయితే చెప్తున్నాయి. ఇప్పటికే దానికి సంబంధించిన గురుప్రీతి సింగ్ ఎక్కడైతే మృతదేహం లభించిందో దాని కిందనే మరో 2 మృతదేహాలు ఉన్నట్టయితే అనుమానం అయితే కనిపిస్తున్నాయని వాళ్ళు సహాయక బృందాలు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే రోబోల సహాయంతో ఖచ్చితంగా ఈ రోజు ఐడెంటిఫై చేసి ఎక్కడైతే జాగిలాలు జీపీఆర్ఎస్ ఎక్కడైతే మార్క్ చేశాయో D1 D3లో, ఆ D3లో కూడా చాలా ఇబ్బందులు పరిస్థితి ఉందంట. అంటే దానికి సంబంధించి ఎక్కడైతే D3 తవ్వకాలు చేపడుతున్నారో అక్కడ 7-8 మీటర్ల ఎత్తు సొరంగం బురద రాళ్ళు చేరికపోయి దాన్ని కాంక్రీట్ మాదిరిగా కావడం, దాన్ని బుస్టర్లతో కొట్టి దాన్ని తీయడం జరుగుతుందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అరవింద్ కుమార్ కూడా disaster management chief Arvind Kumar కూడా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ కలిసి పర్యవేక్షణ చేస్తున్నారు.
Right.
ఈ రోజు ఖచ్చితంగా రోబోలు వెళ్లిన క్రమంలో ఖచ్చితంగా సాయంత్రం వరకు ఆ మృతదేహాలు ఉండే పరిస్థితి లేదా అక్కడ ఉండే ప్రాంతాలు ఏవి దాన్ని ఖచ్చితంగా ఐడెంటిఫై చేసి దాన్ని బయటికి వెలికి తీసే అవకాశం అయితే కనిపిస్తుందని సహాయక చర్యలు అయితే చెప్తున్నారు. ఆశ.